అస్మద్గురుభ్యో నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. మనము భగవద్గీతలోని ముఖ్యమైన శ్లోకాలు, వాటికి ప్రతిపదార్థాలు, భావమును తెలుసుకుంటూ ఉన్నాం. వాటిలో భాగంగా ఈరోజు మనము పంచమాధ్యాయంలో ఉన్న కర్మ సన్యాస యోగంలో ముఖ్యమైన శ్లోకాలను పారాయణ చేద్దాం. ఓం శ్రీకృష్ణ పరమాత్మనే నమః. సన్యాసః కర్మయోగశ్చ నిశ్రేయసకరావుభౌ తయోస్తు కర్మ సన్యాసాత్ కర్మయోగో విశిష్యతే. సన్యాసః కర్మయోగశ్చ నిశ్రేయః సకరావుభౌ తయోస్తు కర్మ సన్యాసాత్ కర్మయోగో విశిష్యతే. సన్యాసః కర్మయోగః చ నిశ్రేయః సకరౌ ఉభౌ తయోః తు కర్మ సన్యాసాత్ కర్మయోగః విశిష్యతే. సన్యాస సన్యాసము చ మరియు కర్మయోగ కర్మయోగము ఉభౌ అను ఈ రెండును నిశ్రేయసకరౌ పరమశ్రేయస్సును కూర్చుననియే తు అయితే తయోహో ఆ రెండింటిలో కర్మ సన్యాసాత్ కర్మ సన్యాసము కంటెను కర్మయోగ కర్మయోగము విశిష్యతే శ్రేష్టమైనది అని శ్రీకృష్ణ భగవానుడు పలికెను. కర్మ సన్యాసము కర్మయోగము అను ఈ రెండు కూడా పరమ కళ్యాణదాయకములే. కానీ ఈ రెండింటిలోనూ కర్మ సన్యాసము కంటెను కర్మయోగము సాధనయందు సుగమము అగుట వలన శ్రేష్టమైనది అని చెబుతున్నారు. యోగయుక్తో విశుద్ధాత్మ విజితాత్మ జితేంద్రియ సర్వభూతాత్మ భూతాత్మ కుర్వన్నపి నాలిప్యతే. యోగయుక్త విశుద్ధాత్మ విజితాత్మ జితేంద్రియ సర్వభూతాత్మ భూతాత్మ కుర్వన్ అపి నాలిప్యతే అన్న పదాల ఉచ్చారణ మనం తెలుసుకున్నాం. విజితాత్మ మనస్సును వశమునందుంచుకొనినవాడును, జితేంద్రియ జితేంద్రియుడును, విశుద్ధాత్మ అంతఃకరణ శుద్ధి కలవాడును, సర్వభూతాత్మ భూతాత్మ సర్వప్రాణులలో ఆత్మస్వరూపుడైన పరమాత్మను తన ఆత్మగా అపి నా లిప్యతే పరమాత్మను తన ఆత్మగా కలవాడును, యోగయుక్త కర్మయోగి కుర్వన్ అపి కర్మలను ఆచరించుచున్నను నా లిప్యతే ఆ కర్మలు వానిని అంటవు. మనస్సును వశమునందుంచుకొనినవాడు జితేంద్రియుడు, అంతఃకరణ శుద్ధి కలవాడు, సర్వప్రాణులలో ఆత్మస్వరూపుడైన పరమాత్మను తన ఆత్మగా కలవాడు కర్మయోగి కర్మలను ఆచరించుచున్నను ఆ కర్మలు వానిని అంటవు. కర్మ సన్యాస యోగము కన్నా కర్మయోగమే ఉత్తమమైనదని చెప్పుటలో ఉన్న విశేషము ఇదే. బ్రహ్మణ్యాధాయ కర్మాణి సంగం త్యక్త్వా కరోతి యః లిప్యతే నా సా పాపేన పద్మపత్రమివాంబస. బ్రహ్మణి బ్రహ్మణ్యాధాయ కర్మాణి సంగం త్యక్త్వా కరోతి యః లిప్యతే నా సా పాపేన పద్మపత్రమివాంబస. బ్రహ్మణి ఆదాయ కర్మాణి సంగం త్యక్త్వా కరోతి యః లిప్యతే నా సహ పాపేన పద్మపత్రం ఇవ అంబస. యహ ఎవడైతే కర్మాణి కర్మలు అన్నింటినీ బ్రహ్మణి ఆదాయ భగవదర్పణము గావించి సంగం త్యక్త్వా ఆసక్తిని త్యజించి కరోతి కర్మలను ఆచరించుచున్నాడో సహ ఆ పురుషుడు అంబస జలబిందువులచే పద్మపత్రం ఇవ పద్మపత్రముల వలె తాకపడకుండునట్లు పాపేనా పాపములచే నా లిప్యతే తాకబడడు. పాపములు ఆ పురుషుని ఏమాత్రము అంటవు. కర్మలన్నింటినీ భగవదర్పణం గావించి ఆసక్తిరహితముగా కర్మలను ఆచరించు వానిని తామరాకుపై నీటి బిందువుల వలె పాపములు అంటవు అని ఇంకా ఏం చెప్తున్నారు? కాయేన మనసా బుద్ధ్యా కేవలై ఇంద్రియైరపి యోగినః కర్మ కుర్వంతి సంగం త్యక్త్వా ఆత్మశుద్ధయే. కాయేన మనసా బుద్ధ్యా కేవలైః ఇంద్రియైః అపి యోగినః కర్మ కుర్వంతి సంగం త్యక్త్వా ఆత్మశుద్ధయే. యోగినః కర్మయోగులు సంగం మమతాశక్తులను త్యక్త్వా వీడి కేవలైః కేవలము ఇంద్రియైః ఇంద్రియముల చేతను మనస మనస్సు చేతను బుద్ధ్యా బుద్ధి చేతను కాయేన అపి శరీరము చేతను ఆత్మశుద్ధయే ఆత్మశుద్ధి కొరకు మాత్రమే కర్మ కుర్వంతి కర్మలను ఆచరించుచుందురు. కర్మయోగులు మమతాశక్తి రహితులై కేవలము ఇంద్రియములు మనస్సు బుద్ధి శరీరముల ద్వారా అంతఃకరణ శుద్ధికై కర్మలను ఆచరింతురు అని చెప్పారు. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. హరి ఓం తత్సత్.